హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు టెంపుల్ నెక్లెస్ చూపిస్తాను. టెంపుల్ జ్యువెలరీ అంటారు. నేను మొన్న మీకు వితౌట్ ఫినిషింగ్ నెక్లెస్ పెట్టాను. ఈరోజు మొత్తం ఫినిషింగ్ అయిపోయింది. ఇదే ఆ నెక్లెస్. దీనికంటే ముందు వీడియోలో చూడవచ్చు మీరు, కనిపిస్తుంది. దానికి దీనికి ఎంత తేడా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఇవన్నీ వచ్చేసి మనకి స్టోన్స్. ఇది కింద మనకి బిడ్స్ ఏమని చెప్పారు వాళ్ళు, గ్రీన్ బిడ్స్. ఈ బిడ్స్ మనము రెడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, రూబీ. ఇది వచ్చేసి మనకి గ్రీన్, రూబీ రూబీ కూడా వేసుకోవచ్చు, రెడ్ కలర్, పింక్ కలర్, ఈ ఈ కలర్లో వస్తాయి. దీనికి ఇక్కడ బ్యాక్ చైన్ లేదు, రింగుల చైన్ అంటారు కదా, రింగుల చైన్ లేకుండా ఇది ఓన్లీ మనకు ట్వంటీ వన్ గ్రామ్స్ మాత్రమే అయింది. రెండు తులాల ఒక్క గ్రాము మాత్రమే ఇది. ఇప్పుడు నేను నేను మీకు వెయిట్ చేసి చూపిస్తాను, చూడండి. మనకు twenty four point seventeen milli అంటే రెండు తులాల నాలుగు గ్రాముల నూట అరవై మిల్లీలు. ఇది మనకు టోటల్, ఏది మనకి బిట్స్తో కలుపుకొని. సో మనం ఇందులోకి వెళ్ళి బిట్స్ వెయిట్ మైనస్ చేయాలి. ఈ ఈ స్టోన్స్ ప్లస్ ఈ బిట్స్ మొత్తం కలిపి మనకి మూడు గ్రాములు ఉన్నాయి. మీరు ఎక్కడైనా ఐటమ్ తీసుకునే ముందు కంపల్సరీగా స్టోన్స్ వెయిట్, ఈ బిట్స్ వెయిట్ మైనస్ చేసిన తర్వాత gold కి ధర కట్టమని చెప్పాలి. మీరు చాలామంది స్టోన్స్తోనే జోకిచ్చేస్తారు. మళ్ళీ అది కాకుండా స్టోన్ వెయిట్ తక్కువ కూడా చెప్తారు కొంతమంది. అలా కాకుండా మీరు జాగ్రత్త పడండి.
తర్వాత మనకు వచ్చేసి దీని తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ బ్లాక్ కలర్ కనిపిస్తుంది కదా, twenty two carat nine one six B S I hallmark. ఈ సింబల్ కంపల్సరీగా చూసుకోండి మీరు. కనిపిస్తుందా? నా ఫోన్ అంత క్లారిటీ కాదు, ఫిర్ మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. చూడండి మీరు కంపల్సరీ హాల్మార్క్ సింబల్ చూసుకోండి. మళ్ళీ ఇంకొకటి, ఈ స్టోన్స్లలో కూడా క్వాలిటీస్ ఉంటాయి. ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ అని చెప్పేసి అందులో కూడా మనకు రేట్లు ఎక్కువ తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. మనం బాగా తెలిసిన వాళ్ళని అయితే మనము పర్టిక్యులర్గా అడిగి తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మనము వేరే కొత్త వాళ్ళ దగ్గర ఉంటే మనము ఏం అడగలేము, మనకు ఎలాంటి అవకాశం కూడా ఉండదు. సో మనకు తెలిసినటువంటి వర్క్ చేసే వాళ్ళ దగ్గర చేయించుకుంటే మీకు ఇవన్నీ క్లియర్గా చెప్పడంతో పాటు మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళు. ఇంతకంటే ఎక్కువ నేను ఎక్కువ చెప్పలేను నాకు, ఎందుకంటే చెప్తే బాగోదు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వర్క్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కూడా కింద కామెంట్లో పెట్టండి. బాయ్, అందరికీ నమస్తే.